హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు అయితే నేను ANNIVERSARY THEME CAKEని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు ఏంటి అనేది చూపించబోతున్నాను అనమాట. ఇది వన్ అండ్ హాఫ్ కేజీ అయితే చేయబోతున్నాను. ఇక్కడ ఒక సిస్టర్ అయితే నన్ను కామెంట్స్లో అడిగారు, one and half K cake చేయడానికి స్పాంజ్ ఎంత వెయిట్ ఉండాలి సిస్టర్ అని చెప్పేసి కామెంట్స్లో అయితే అడిగారు అనమాట. మనకి six hundred fifteen to six hundred thirty grams మధ్యలో అయితే ఉండాలి. అప్పుడే మనకి వన్ అండ్ హాఫ్ కేజీ పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఎందుకంటే మనం ఇందులో షుగర్ వాటర్, నట్స్ అవన్నీ యాడ్ చేసుకుంటాం కదా, సో అక్కడికి అలా సరిపోతుందన్నమాట. సో ఇక్కడ నేను త్రీ లేయర్స్గా అయితే కట్ చేసుకుంటున్నాను. ఈ ప్రాసెస్ అంతా ఇంతకు ముందు మీకు తెలిసిందే. ఇక్కడ నేను బటర్ స్కాచ్ ఫ్లేవర్ని అయితే చేస్తున్నాను అనమాట. సో ఇక్కడ ఫస్ట్ మనం బేస్కి క్రీమ్ని అయితే అప్లై చేసుకోవాలి. క్రీమ్ని అప్లై చేసుకుంటే ఏంటంటే మనం ఫైనల్ ఫినిషింగ్ చేసేటప్పుడు కేక్ అనేది అటు ఇటు జరగకుండా స్టిఫ్గా అక్కడ ఉంటుంది. సో అందుకని చెప్పి క్రీమ్ని అప్లై చేసుకుంటారు. చాలామంది ఏం చేస్తారంటే అక్కడ వైట్ చాక్లెట్ గనాంచ్ కానీ లేకపోతే బ్లాక్ చాక్లెట్ గనాంచ్ ఉంటుంది కదా, డార్క్ కాంపౌండ్, అది మెల్ట్ చేసుకొని కూడా అక్కడ పెడతారు. కాకపోతే ఏంటంటే నేను క్రీమ్నే అప్లై చేసుకుంటాను. సో ఇక్కడ మనం త్రీ లేయర్స్ కట్ చేసుకున్నాం కదా, అందులో బాటమ్ లేయర్ని మనం వాటర్తో సోక్ చేసుకుంటాం, షుగర్ వాటర్తో. షుగర్ వాటర్ అనేది ఎక్కువగా సోక్ చేసేయకూడదు. జస్ట్ మనం టచ్ చేస్తే మన ఫింగర్కి అంటుకుంటే చాలండి వాటరు, అంటే వాటర్ తడి తెలియాలి. అంతకు మించి ఇంకెక్కువ వేసేసారు అని అంటే షుగర్ వాటర్ ఏమవుతుందంటే సింక్ అయిపోతుంది. సింక్ అయిపోయింది అంటే మనం వేసుకున్న ఫినిషింగ్ అనేది కరెక్ట్గా రాదనమాట. అంటే వాటర్ పక్క నుంచి అలా బయటకు వచ్చేస్తూ ఉంటుంది. సో అప్పుడు మనకి ఫైనల్ ఫినిషింగ్ అనేది నీట్గా కనిపించదు. సో అందుకని చెప్పి షుగర్ వాటర్ వేసుకునేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకొని అయితే వేసుకోవాలి. మన కేక్ టోటల్ ఫినిషింగ్ అంతా కూడాను మనం కంప్లీట్ చేసిన తర్వాతన మనకి నీట్ ఫినిషింగ్ రావాలి అంటే మెయిన్ మనం షుగర్ వాటర్ వలన ఎక్కడైనా పోతుందండి కేక్ అనేది. సో దాన్ని మనం కరెక్ట్గా చూసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ క్రషెస్ యాడ్ చేస్తారు కదా, చాలామంది ఏం చేస్తారంటే కొంచెం కొంచెం వేస్తారు, దాన్నే అలా స్ప్రెడ్ చేసేస్తారు. అది ఒక దగ్గర ఉంటే ఒక దగ్గర ఉండదు. మనకి కేక్ టేస్ట్ అనేది ఎలా తెలుస్తుంది అంటే మెయిన్ మనకి క్రష్లోనే తెలుస్తుంది అనమాట. క్రష్ని మనం ఎక్కువగా వేసుకుంటే ఆ టేస్ట్ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. సో ఇక్కడ క్రష్ అనేది కొంచెం ఎక్కువగానే నేను యాడ్ చేసుకుంటాను. నెక్స్ట్ ఇక్కడ లాస్ట్ ఫైనల్ లేయర్ని అయితే పెట్టుకున్నాను. ఇది మధ్యలో కట్ చేసింది లేయర్ అనమాట. సో మనకి టాప్ ఏంటంటే కొంచెం డోమ్ షేప్లో వస్తుంది కదా, సో అందుకని చెప్పి మిడిల్లో కట్ చేసిన ఆ లేయర్ని మనం టాప్ లేయర్గా పెట్టుకుంటాం. అప్పుడు మనకి ఈవెన్గా వస్తుంది పైన సర్ఫేస్ అంతా కూడాను.
సో ఇక్కడ సైడ్స్ అనేవి హోల్స్ అవి కనిపించకుండా నీట్గా మనం క్రమ్ కోట్ అయితే చేసేసుకోవాలి. క్రమ్ కోట్ అంటే ఏం ఉండదండి, జస్ట్ క్రమ్స్ ఏవి బయటికి రాకుండా మనం ఫైనల్ ఫినిషింగ్ చేసేటప్పుడు నీట్ ఫినిషింగ్ రావడానికి ఫస్ట్ కొద్దిగా క్రీమ్ని అప్లై చేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మనం ఫ్రిడ్జ్లో పెడితే ఆ క్రమ్స్ అన్నీ కూడా ఆ క్రీమ్కి అంటేస్తాయి కదా. సో అప్పుడు మనం ఫైనల్ ఫినిషింగ్ చేసేటప్పుడు క్రమ్స్ ఏవి బయటికి రాకుండా నీట్ ఫినిషింగ్ వస్తుందన్నమాట. ఇక్కడ చూసారు కదా. సో దీనిపైన ఏంటంటే మనం క్రీమ్ని అప్లై చేసుకుంటే మనకి నీట్ ఫినిషింగ్ వస్తుంది. ఇక్కడ నేను పైపింగ్ బ్యాగ్లో వేసుకొని క్రీమ్ని అప్లై చేసుకుంటున్నాను. ఇలా పైపింగ్ బ్యాగ్లో వేసుకొని మనం క్రీమ్ని అప్లై చేసుకుంటే మనకి క్రీమ్ అనేది తక్కువ పడుతుంది అనమాట. ఇప్పుడు మనం స్పాచులాతో డైరెక్ట్గా వేసేసి ప్యాలెట్ నైఫ్తో స్ప్రెడ్ చేసేస్తూ ఉంటాం. సో అలాంటప్పుడు ఏమవుతుందంటే ఒక దగ్గర ఎక్కువ క్రీమ్, ఒక దగ్గర తక్కువ క్రీమ్ అలా ఉండిపోతుంది అనమాట. సో అప్పుడు ఏంటంటే మనకి ఈవెన్గా రాదు. సో ఇలా మనం పైపింగ్ బ్యాగ్లో వేసుకొని నీట్గా అప్లై చేసుకుంటే మనకి ఏంటంటే ఈవెన్గా వస్తుందన్నమాట. సో ఇక్కడ ప్యాలెట్ నైఫ్ని మనం పట్టుకునే విధానంలో కూడా మనం చూసుకోవాలండి. ఒక్క దగ్గరే ప్యాలెట్ నైఫ్ని పెట్టి మనం టర్నింగ్ టేబుల్ని టర్న్ చేయాలి, అలా అయితేనే మనకు అవుతుంది. లేదు మేము ప్యాలెట్ నైఫ్ని కూడా తిప్పేస్తాము అని అంటే మీ క్రీమ్ మొత్తం బయటకు వచ్చేస్తుంది, ఇంకా స్పాంజ్తో అయితే ఏముండదు. ఇక్కడ స్క్రాపర్ అయితే నాకు కనిపించలేదండి. సో అందుకని చెప్పి పాతవి ఏటీఎం కార్డ్స్ ఉంటాయి కదా, సో ఆ ఏటీఎం కార్డ్స్తో అయితే నేను స్మూత్ చేసేసుకుంటాను. నెక్స్ట్ ఇక్కడ జిగ్జాగ్ స్క్రాపర్తో అయితే స్క్రాప్ చేసుకుంటున్నాను. ఇక్కడ చిన్న చిన్న లైన్స్లా అయితే వస్తాయి కదా డిజైన్. సో జిగ్జాగ్ స్క్రాపర్తో అయితే స్క్రాప్ చేసుకొని పైన ఎక్సెస్ క్రీమ్ మొత్తాన్ని కూడా తీసుకుంటున్నాను అనమాట. ఇలా ప్యాలెట్ నైఫ్తో తీసుకుంటే మనకి ఏంటంటే ఎక్సెస్ క్రీమ్ మొత్తం వచ్చేస్తుంది. ఇక్కడ ఏంటంటే ట్రాన్స్పరెంట్ స్క్రాపర్తో మనం టాప్ లేయర్ని స్క్రాప్ చేసుకుంటే మనకి నీట్గా వస్తుంది. నెక్స్ట్ ఆ స్క్రాపర్ కూడా మనం ఏంటంటే కొంచెం తడి చేసి కానీ స్క్రాప్ చేసుకుంటే మనకి నీట్ ఫినిషింగ్ అయితే వస్తుంది. ఈ టిప్ అయితే ఎవ్వరూ చెప్పరు, కాకపోతే ఏంటంటే నేనైతే మాత్రం ఈ టిప్నే పాటిస్తానండి. ఎందుకంటే మనకి నీట్ ఫినిషింగ్ రావాలి అంటే మనం అది ట్రాన్స్పరెంట్ స్క్రాపర్ కావచ్చు, లేదంటే నార్మల్గా ఏ స్క్రాపర్ అయినా సరే, ప్లాస్టిక్ స్క్రాపర్ అయినా సరే, మనం కొంచెం ఆ స్క్రాపర్ని తడి చేసి కానీ మనం స్క్రాప్ చేసుకుంటే కేక్కి నీట్ ఫినిషింగ్ వస్తుంది, మంచి లుక్ కూడా వస్తుంది అనమాట. సో ఇక్కడ ఏంటంటే నేను కొంచెం టమాటో రెడ్ ఉంటుంది కదా, ఆ టమాటో రెడ్ కలర్ని విప్పింగ్ క్రీమ్లో యాడ్ చేసుకొని కింద బార్డర్ అయితే ఇచ్చేసుకున్నాను అనమాట. ఇక్కడ చూపిస్తున్న ఇవన్నీ కూడా నేను ఫాండెంట్తో రెడీ చేసుకున్నాను. ఇవన్నీ కట్టర్స్ ఉంటాయి కదా, సో ఆ కట్టర్స్తోనే నేను కట్ చేసుకున్నానండి. నెక్స్ట్ ఇక్కడ నేను ఫాండెంట్ యూస్ చేసింది కూడా మనకి బయట షాప్స్లో దొరుకుతుంది కదా, ఆ ఫాండెంట్నే యూస్ చేస్తాను. హోమ్ మేడ్ ఫాండెంట్ అయితే నేను చేయను, ఎందుకంటే హోమ్ మేడ్ ఫాండెంట్ ఎక్కువ రోజులు ఉండదు, పైగా మనకి ఏంటంటే అది నాకైతే నచ్చదు, బయట ఫాండెంటే కరెక్ట్గా ఉంటుంది. సో ఇక్కడ నేను వెయిట్ కూడా చూపించాను చూసారా, కరెక్ట్గా మనకి fifteen hundred thirty seven grams అయితే వచ్చింది. అంటే వన్ అండ్ హాఫ్ కేజీ పర్ఫెక్ట్గా వచ్చింది. సో ఇక్కడ నేను కటర్స్తో కట్ చేసుకున్న ఫాండెంట్ని అయితే నీట్గా అప్లై చేసుకుంటున్నాను కేక్ పైన. ఫాండెంట్ అనేది వెంటనే మనం అప్లై చేసేయకూడదు. కేక్ని కనీసం మనం ఒక థర్టీ మినిట్స్ అయినా ఫ్రిడ్జ్లో పెట్టాలి. అలా ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత కేక్ సెట్ అవుతుంది కదా, అప్పుడే మనం ఫాండెంట్ అనేది కేక్ పైన అప్లై చేసుకోవాలి. లేదు అని అంటే మాత్రం ఫాండెంట్ మొత్తం మెల్ట్ అయిపోతుంది అనమాట. నెక్స్ట్ నేను ఫాండెంట్ కోసం మాత్రమే ఒక వీడియో అయితే తీసి మీకు పోస్ట్ చేస్తాను. అందులో నేను ఫాండెంట్లో ఏం మిక్స్ చేస్తాను ఏంటి అని చెప్పి మొత్తం డీటెయిల్డ్గా చెప్తాను అనమాట. ఫాండెంట్ మెల్ట్ అయిపోకుండా ఉండాలి అంటే ఏం చేయాలి ఏంటి అని చెప్పి. సో ఫైనల్గా అయితే హార్ట్స్, ఆ ట్రీ, కపుల్స్ అన్నీ అరేంజ్ చేసుకున్న తర్వాత లైట్గా గోల్డెన్ స్ప్రింకిల్స్ని అయితే యాడ్ చేసుకున్నాను. సో ఫైనల్గా అయితే మన కేక్ అయితే ఇలా వచ్చేసింది. ఈ లుక్ మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో చెప్పండి. అలానే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లుగా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో దీనికి లాస్ట్ ఫినిషింగ్ ఏంటంటే సిల్వర్ డస్ట్ ఉంటుంది కదా, దాంతో అయితే లైట్గా స్ప్రే చేసుకున్నాను. సో మనకేంటంటే మెరుస్తూ ఉంటుందన్నమాట. సో ఇంకొక మంచి వీడియోతో ముందుంటా, అంతవరకు బాబా.